నమస్కారం. ఆదివారం సప్తమి తిథితో కలిసి వస్తే దాన్ని భాను సప్తమి అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే భాను సప్తమి చాలా శక్తివంతమైంది. జ్యోతిష శాస్త్రపరంగా, ఆరోగ్యపరంగా సూర్యుడు హృదయ సంబంధ, నేత్ర సంబంధ అనారోగ్య సమస్యలను తొలగింపజేస్తాడు. కాబట్టి శ్రావణ భాను సప్తమి సందర్భంగా సూర్యుని అర్చన చేయటం ద్వారా కంటికి సంబంధించిన, హృదయానికి సంబంధించిన అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆధునిక కాలంలో చాలామంది కంటికి సంబంధించి అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. కంటి చూపు సరిగా లేకపోవటం, అలాగే కంటికి సరిగా చూపు లేకుండా ఇబ్బందులు పడటం, ఇలా కంటికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే భాను సప్తమి సందర్భంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే నేత్ర సంబంధమైన అన్ని రకాలైన సమస్యల నుంచి క్రమక్రమంగా బయటపడవచ్చు. భాను సప్తమి నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు ఆ మంత్రాన్ని పఠించినట్లయితే సూర్యుడి అనుగ్రహానికి పాత్రులై నేత్రాలకు సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు పఠించండి. సూర్యుడి అనుగ్రహం ద్వారా నేత్ర సంబంధమైన సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోండి. అలాగే భాను సప్తమి రోజు చేసే ప్రత్యేకమైన స్నానం సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఆ ప్రత్యేకమైన స్నానం ఎలా చేయాలంటే, మీరు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానాన్ని ఆచరించండి. అలాగే కొన్ని ఎరుపు రంగు పుష్పాలు, ఎర్రటి గులాబీ పూలు, ఎర్రటి మందార పూలు, ఇలా ఎరుపు రంగు పుష్పాలు కొన్ని నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని చేయటం ద్వారా కూడా సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. స్నానం చేశాక సూర్యుడికి ప్రియమైన విధంగా అర్ఘ్యం ఇవ్వాలి. ఆ అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే, ఎండుమిరపకాయ గింజలు, కుంకుమ కలిపినటువంటి అక్షింతలు, వీటిని నీటిలో కలిపి ఆ నీటితో తూర్పు వైపు తిరిగి సూర్యుడిని స్మరించుకుంటూ ఆ నీళ్లు పన్నెండు సార్లు మొక్కలో పోస్తూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే సూర్యభగవానుడి అనుగ్రహం కలగాలంటే గృహంలో పూజా మందిరంలో తమలపాకు మీద గుండ్రంగా తడి గంధంతో ఒక రూపు గీసి ఆ రూపుని సూర్యుడి స్వరూపంగా భావించుకుంటూ అక్షింతలతో పూజ చేస్తూ సూర్యుడి పన్నెండు నామాలు చదువుకోవాలి. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః. ఈ పన్నెండు నామాలు చెప్పుకుంటూ అక్షింతలతో ఆ రూపుకు పూజ చేసి కర్పూర హారతి ఇవ్వాలి. అలాగే ఇంట్లో తూర్పు దిక్కులో కూడా ఒక దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలంటే స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత పూజ పూర్తి చేసుకొని, పూజ పూర్తి కాగానే తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో గుండ్రంగా ఒక రూపు గీసి, అంటే వృత్తాకారంలో సూర్యుడి ఆకారంలో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా తూర్పు దిక్కులో భానుసప్తమి సందర్భంగా పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగిస్తే ఆ పన్నెండు ఒత్తులు ద్వాదశ ఆదిత్యులకు సంకేతం, సూర్యభగవానుడి పన్నెండు నామాలకు పన్నెండు రూపాలకు సంకేతం. కాబట్టి దీన్ని సూర్యదీపము అనే పేరుతో పిలుస్తారు. ఈ సూర్యదీపం వల్ల సూర్యుడి అనుగ్రహానికి పాత్రులై దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా సూర్యుడు తొందరగా ప్రమోషన్లను కలిగింపజేస్తాడు. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు కూడా తొందరగా వచ్చేలాగా చేస్తాడు. ఈ ప్రయోజనాలు కలగటానికి కూడా ఈ సూర్య దీపాన్ని భానుసప్తమి సందర్భంగా మీరు స్నానం చేసి పూజ పూర్తి కాగానే తూర్పు దిక్కులో వెలిగించుకోవాలి. అలాగే ఈరోజు పగలు ఉపవాసం ఉండి రాత్రికి ఎవరికైనా గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టి ఆ తర్వాత మీరు కూడా గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా స్వీకరించాలి. ఇలా సూర్యుడికి ప్రియమైన విధంగా ఉపవాసం ఉండి రాత్రికి ప్రత్యేకమైన పదార్థాలు ఆహారంగా స్వీకరిస్తే కూడా సూర్యభగవానుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. శ్రావణ మాసంలో ఆదివారంతో కూడిన సప్తమి భాను సప్తమి చాలా శక్తివంతమైనది. ఈ సందర్భంగా సూర్యుడి అనుగ్రహాన్ని కలిగింపజేసే ఈ విధి విధానాలు పాటిస్తూ సంపూర్ణంగా నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ రోజు నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు పఠించవలసినటువంటి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. మంత్రజపం చేయండి. సూర్యభగవానుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.